कांग्रेस है तो
మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారో ఒక్కసారి వినండి.
कांग्रेस है तो आपके इज्जत है, जब कांग्रेस नहीं है अब कुछ नहीं है।
కాంగ్రెస్ ఉంటేనే తుర్కోలు ఉన్నారంట, కాంగ్రెస్ ఉంటేనే తుర్కోలకి సురక్షితంగా ఉన్నారంట, కాంగ్రెస్ ఉంటేనే తుర్కోలకి ఇజ్జత్ ఉందంట. ఇంకొక నమూనాగాడు ఉన్నాడు, వాడేమన్నాడో ఒక్కసారి మళ్ళీ వినండి.
ये मुसलमान है तो कांग्रेस है, मुसलमान नहीं है तो कांग्रेस नहीं है, मुसलमान है तो कांग्रेस की इज्जत है।
ఈ నమూనాగాడు ఏమంటున్నాడు? తుర్కోలు ఉన్నారు కాబట్టే కాంగ్రెస్ ఉంది, తుర్కోలు ఉన్నారు కాబట్టే కాంగ్రెస్కి ఇజ్జత్ ఉంది, తుర్కోలు ఉన్నారు కాబట్టే కాంగ్రెస్ గెలుస్తుంది అంట. ఈ నమూనాగాడు చెప్పింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. తుర్కోలు ఉన్నారు కాబట్టే కాంగ్రెస్ ఆడాడనన్నా గెలుస్తుంది, దానికి కారణం ఈ తుర్కోలే. హిందూ ప్రజలారా, హిందూ బంధువులారా, నా బంధువులారా, అందరూ కూడా ఒక్కసారి వినండి. జూబ్లీ హిల్స్లో కేవలం లక్ష తుర్కోల ఓట్లున్నాయి, ముస్లిం ఓట్లున్నాయి. ఆ వాళ్ళ మెప్పు పొందడానికని రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పదే పదే వచ్చి వాళ్ళ గురించి మాట్లాడుతూ మన హిందువులను కించపరుస్తున్నారు. మనం మూడు లక్షల మంది ఉన్నామన్నా, మూడు లక్షల మంది హిందువులుంటే కూడా మన కోసం ఏ పార్టీ ఉంది మీ అందరికీ తెలుసు. దయచేసి హిందూ బంధులారా, వీళ్ళు కేవలం లక్ష ఓట్ల కోసం పదే పదే మనం కించపరుస్తున్నారు. ఎందుకు అనంటే వాళ్ళందరూ ఒకటి. అదే మనం మూడు లక్షల ఓట్లన్నా అందరం విభజించిపోతాం కదన్నా, అందరం ఏ ఊరికి ఆ ఊరు అన్నట్టు మాట్లాడుకుంటూ పోతాం. అంతేకాని మనం ఎప్పుడూ ఒకటిగా ఉండం. కాబట్టి అదే ధైర్యంగా వీళ్ళు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. హిందూ బంధువులారా, ఇప్పటికన్నా మేలుకోండి, ఈ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి బుద్ధి చెప్పండి.